Hi friends, Lakshman Telugu vlogs. Friends, ఈరోజు మనం కారంచేడు రావడం జరిగింది. కారంచేడు మన victory venkatesh గారి సొంత గ్రామం అన్నమాట. ఈరోజు మనం venkatesh గారి హోమ్ టూర్ అయితే చేయబోతున్నాం. ఈ గ్రామంలోనే victory venkatesh గారు పుట్టడం జరిగింది. నేటికి కూడా వాళ్ళ ఓన్ హౌస్ అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఇక్కడైతే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. అది కారంచేడులో ఉండటం జరిగింది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చేసరికి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర షూటింగ్ కూడా జరిగింది ఫ్రెండ్స్. రానా గారి మూవీలో, లీడర్ మూవీలో ఈ విగ్రహం వద్ద షూటింగ్ కూడా చేయడం జరిగింది. ఒకసారి ఈ విగ్రహం అయితే చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ విగ్రహం వచ్చేసరికి. ఇక మనం ఇక్కడ నుంచి venkatesh గారి హౌస్ వద్దకైతే మనం వెళ్దాం ఫ్రెండ్స్. స్ట్రైట్ అమ్మా, D Ramanaidu ఇల్లు ఎక్కడ?
Take the next right.
రామానాయుడు ఇల్లు
ఈ గొంతుని వెళ్ళండి, ఈ గొంతుని పైకి వెళ్ళి అడగండి.
ఈ గొంతునా?
ఈ గొంతులో పోయి పైకి పోయి అడగండి.
సరే సరే. రామానాయుడు గారి ఇల్లు ఎక్కడ?
ఇల్లు పడగొట్టేశారు.
ఎక్కడ ఇల్లు?
ముందుకు పోయినాక అన్ని చూడు, బొంకమ్మటి దాంట్లో మొత్తం నాశనం చేసేసారు.
Subscribe to Lakshman vlogs.
2 సంవత్సరాల క్రితం
పెట్టారు మన ఇదేనా?
బోర్డు దగ్గర బోర్డు దిగు. ఫ్రెండ్స్, కారంచేడులో వచ్చేసరికి డి రామానాయుడు గారి హౌస్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది మనకి డి రామానాయుడు గారి హౌస్ అనమాట. ఇక్కడనే మనకి victory venkatesh గారు ఈ ఇంట్లోనే పుట్టడం జరిగింది. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, హౌస్ వచ్చేసరికి దగ్గరికి వెళ్ళి ఈ హౌస్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలానే ఈ హౌస్లోనే ప్రేమించుకుందాం రా మూవీ అయితే తీయటం జరిగింది. ఈ గేట్లు అయితే ఒకసారి చెక్ చేయండి, అక్కడ కానీ ఇక్కడ కానీ సేమ్ ఒకే రకంగా ఉంటాయి. ఇక్కడ ఒకసారి బోర్డు అయితే చూడండి, డి రామానాయుడు అని ఉందన్నమాట. అలానే ఈ ఆర్చి కూడా ఒకసారి చూడండి, ఆ మూవీలో ఎలా ఉందో ఆర్చి సేమ్ ఇక్కడ కూడా అలానే ఉండటం జరిగింది. ఇక అలానే ఇక్కడ పక్కన బిల్డింగ్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది, కొత్తగా కట్టారనమాట. ఇవి వచ్చేసరికి అలానే ఇటు చూడండి ఒకసారి, ఈ లుక్ వచ్చేసరికి మనకి ఈ లుక్ అయితే ఏమీ మారలేదన్నమాట. నాడు ఎలా ఉందో నేడు కూడా ఈ లుక్ అయితే సేమ్ అలానే ఉంది. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ గూడెం అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ గూడెం వచ్చేసరికి ప్రేమించుకున్నారా మూవీలో వచ్చేసరికి ఈ గూడెం లొకేషన్ అయితే నేను పెడుతున్నాను, ఒకసారి చూడండి. సేమ్ నేటికి కూడా ఈ గూడెం అలానే ఉండటం జరిగింది. ఇక అలానే ఈ లుక్ వచ్చేసరికి మొత్తం అలానే ఉందన్నమాట. ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా మారిపోయాయి అనమాట. కొన్ని బిల్డింగ్స్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి రామానాయుడు గారు రెండో కుమారుడు. అలానే venkatesh గారు 70 సినిమాల్లో నటించడం జరిగింది. 7 నంది అవార్డులు గెలుచుకోవడం కూడా జరిగింది ఫ్రెండ్స్. చాలా గొప్ప విషయం. 7 నంది అవార్డులు రావడం అంటే ఒక చిన్న విషయం అయితే కాదు. అలానే పూర్తి పేరు వచ్చేసరికి దగ్గుపాటి venkatesh అనమాట. అలానే ఆయన తీసే మూవీలో కొత్త హీరోయిన్లు అయితే తీసుకొని రావడం జరిగింది. వీళ్ళు చాలా ఫేమస్ అవటం కూడా జరిగింది. వీళ్ళు వచ్చేసరికి టాబు గారు కానీ, అలానే దివ్య భారతి, గౌతమి, ఆర్తి అగర్వాల్, ప్రీతి జింతా, కత్రినా కైఫ్, అంజనా జావేరి వీళ్ళందరూ కూడా venkatesh గారి మూవీ ద్వారానే వీళ్ళు రావటం కూడా జరిగింది. వీళ్ళు పెద్ద యాక్టర్స్ అవటం కూడా జరిగింది. venkatesh గారు చాలామందికి సినీ లైఫ్ ఇవ్వటం కూడా జరిగింది. ఒకసారి ఈ హౌస్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఆయన పుట్టిన హౌస్ అనమాట.
వీళ్ళు మా మామయ్య, మేనమామ మామయ్య గారు వరుసగా మామయ్య అవుతాడు.
మీ మామయ్య గారా? మామయ్య అవుతారు.
రాజేశ్వరి ఆయన భార్య పేరు రాజేశ్వరి.
రాజేశ్వరి గారు.
venkatesh, సురేష్, ఆడమ్మాయి పేరు నాకు తెలీదు, వీళ్ళ వరకు తెలుసు.
venkatesh గారు వస్తుంటారండి ఇప్పుడు కూడా
ఎప్పుడన్నా ఫంక్షన్లు అయితే వస్తాడమ్మా, అయితే వస్తాడమ్మా.
ఫంక్షన్లకు వస్తారు. అమ్మ మీ పేరు?
నా పేరు నాగరత్న.
నాగరత్నమ్మ గారు.